ఒకటేమో నాటకం అని, ఇంకోటి తెలుగుదేశం, నేను నేనేదో ఛానల్లో వివరంగా చర్చించినప్పుడు చెప్పాను, అసలు తెలుగుదేశం వాళ్ళు offence is best form of defence అని అఫెన్స్ తీసుకొని జగన్కు మేలు చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అనివార్యంగా వీళ్ళు అప్పుడు విమానాశ్రయంలో దాడి విమానాశ్రయంలో దాడి అదే అబద్ధం కోడికత్తి అని మీరు అన్నారు.
హ్మ్.
కోర్టులు అయితే విచారణ చేస్తున్నాయి కదా, ప్రజలైతే అప్పుడు తీర్పు ఆయనకు అనుకూలంగా ఇచ్చారు కదా, మీ కోడికత్తి తీరి దీన్ని అప్పుడు ప్రజలు ఆమోదించలేదు.
హ్మ్. ఆలోచించలేదు.
ఆమోదించి ఉంటే జగన్ గెలిచేవాడు కాదు.
హ్మ్.
ఒక దాదాపు ఎన్నికలకు బాగా ముందే జరిగిన ఒక ఘటన, దాని మీద మీరు ఇంత ప్రచారం చేశాక కూడా జగన్ను మళ్ళీ ప్రజలు అప్పుడు ఆయన గెలిపించారు. అటువంటిప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ దాన్నే గుర్తు చేస్తుంటే అసలు తెలుగుదేశం వ్యూహకర్తలు దీన్ని ఎలా ఆలోచిస్తున్నారో నా నాకైతే అర్థం కావట్లేదు.
అంటే ఎక్కువ గతంలోకి వెళ్ళిపోతున్నారు సార్ తెలుగుదేశం.
గతంలోకి వెళ్ళిపోతే అది గతంలో ఎవరికి సానుభూతి వస్తుందని ఏమన్నా కోర్టు ఒకవేళ తీర్పిచ్చుంటే ఇదంతా అది అది వేరే విషయం.
హ్మ్.
ఇంకా రెండోది, అధికారులను శిక్షించాలి, అధికారులను శిక్షించాలి. ఈరోజు ఒక పత్రిక ఉంది, నేను పేరు చెప్పను. నేను మొన్న సాయంత్రం ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు ఇది తెలిసి కామెంట్ చేశాను, దాని మీద విస్తృత స్పందన వచ్చింది. అప్పుడే నేను ఈ పత్రికల వెబ్సైట్స్లో ఎవరేం రాశారని చూశాను. రెండు పత్రికల్లో అసలు రాయలే. ఒక పత్రికలో ఏమో యాక్షన్ కమల్ హాసన్ అని రాశారు, ఇంకో పత్రికలో అసలు వార్తే లేదు.
హ్మ్.
ఈ వార్తే లేదేంటబ్బా, జాతీయ మీడియాలో అంత national I mean Hindustan Times రాస్తుంది, టైమ్స్ ఆఫ్ ఇండియా రాస్తుంది, అందరు రాశారు. తెలుగు పత్రిక అందులో అత్యధికంగా ఉండే పత్రిక ఎందుకు రాయలేదు అని వాళ్ళు ఈరోజు ఒకటి ఇచ్చారు సమాధానం.
హ్మ్.
ఏదో అధికారులు ఏం చేస్తున్నారు, కెమెరాలు ఏం చేస్తున్నాయి, లైట్లు ఏం చేస్తున్నాయి అని. ఇవన్నీ కూడా సెకండరీ కదా. ఒకడు నేరం చేసిన తర్వాత, ఒకడు దాడి చేసిన తర్వాత ఈ అంశాలు ప్రస్తావనకు వస్తాయి.
అవును.
కాబట్టి ఎప్పుడైనా ఇన్వెస్టిగేటివ్ ప్రాసెస్, దర్యాప్తు ప్రక్రియ అనేది నిందితుణ్ణి లేదా నేరస్తుణ్ణి, కుట్రదారుణ్ణి పట్టుకోవడం మీద కాన్సన్ట్రేట్ చేస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు ప్రకటనలో, ఆ ప్రకటన కూడా మోడీ తర్వాతే ఇచ్చారు ఆయన, ఇచ్చారు.
అవును.
అందులో ఖండిస్తున్నాను, కానీ నిష్పక్షపాతమైన దర్యాప్తు జరిపి బాధ్యులైన అధికారులను శిక్షించాలి. అధికారులు బాధ్యుల బాధ్యతలో విఫలమైనందుకు వాళ్ళకి ఏదైనా పనిష్మెంట్ ఇస్తారు, లేకపోతే వాళ్ళని బదిలీ చేస్తారు, లేకపోతే డిమోషన్ ఇస్తారు, ఇట్లాంటివి చేస్తారు.
అంటే వాళ్ళేమి వచ్చి ఎయిర్‌గన్ అయితే పేల్చరు కదా ఆఫీసర్స్. హ్మ్.
నేను అదేదో ఆ రోజు ఆయన అన్నాడులే ఆవేశంలో అనుకుంటే, ఈరోజు మళ్ళీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి వాళ్ళ సీనియర్ నాయకుడు ఆయన అదే అధికారులను శిక్షించాలని అంటే, మీరు ఒకటేమో నాటకం అంటున్నారు, రెండు నాటకం అయితే మీరు ఎందుకు ఖండించారనే దానికి ఒక జవాబు లేదు.
హ్మ్.
దీనివల్ల మేము మాట్లాడాల్సి వస్తుంది. మీరు పద్ధతిగా అంతవరకు పరిమితమై ఉంటే వేరుగా ఉండేది. ఇప్పుడు తెలుగుదేశం గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది, జగన్ మీద దాడి పొరపాటు, చర్య తీసుకోవాలని చెప్పి సరిపెడతారు.
సరిపోదు.
కానీ మీరు ఎప్పుడైతే అది బూటకము నాటకము అని అంటున్నారో, నేను ఒక వీడియో చేస్తే దానికి చాలా రెస్పాన్స్, నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు కానీ నా గురించి ఈ ఉదయం కూడా నాగబాబు పెట్టాడు కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి కోడికత్తి రిపీట్ అయింది అది ఇదని ఆయన పెట్టాడు.
హ్మ్.
మోదీ ప్రకటన తర్వాత ఆయన సర్దుకొని తప్పకుండా చర్య తీసుకోవాలి అది ఇదని పెట్టాడు. అమ్మాయ కొంచెం దారి మంచిదేలే ఇలా గుర్తించారనుకుంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ నిన్న తెనాలి సభలో ఈ నాటకాలు ఈ డ్రామాలన్నీ మాకు తెలుసు, అది గాయం కాదా ఇది గాయం కాదా, అమర్నాథ్ కాదా, ఎవరు కాదన్నారు? అమర్నాథ్ కోసం ఆంధ్రప్రదేశ్ అంతా కన్నీళ్ళు పెట్టింది, ఇంకొక ఆయన కోసం పెట్టింది. అందుకనే ఈ బాధల్లో నేరాల్లో ఈ పోటీ ఏముంటుంది వాస్తవంగా.
అంతే కదా.
ఇంకోటి నాగబాబు సర్దుకున్న దాన్ని మళ్ళీ మీరు నల్లిఫై చేస్తున్నారే. చంద్రబాబు కూడా అంతే, ఖండించారు, చెప్పారు. ఇంకా నిన్నటికి వచ్చేసరికి ఇక్కడ రాయి పడింది అక్కడ పడింది, ఈ కోడికత్తులన్నీ చూసామని మళ్ళీ ఆయన. లోకేష్ ఏమో రాయి తాడేపల్లి గూడెం నుంచి వచ్చిందని. ఈ డిఫెన్స్ ఎందుకని? ఆ రాయికి రాయి విసిరిన వాళ్లకు ఎందుకు ఎవరైనా వాళ్ళ తరఫున మాట్లాడాలి?
హాఫ్ అన్ అవర్ వ్యవధిలో ఆయన వెంబడే ట్వీట్ చేశారు లోకేష్, దాడి జరిగిన అరగంట వ్యవధిలో.
అవును అవును
అండ్ రెండోది వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే సార్, గజమాల వేసినప్పుడు అందులో ఉన్న రేక్ ఏదో గీసుకుపోయిందని. బట్ మనం చూస్తే ఆ విజువల్ కనుక చూస్తే దానిలో స్పష్టంగా కనిపిస్తుంది ఆయన ఇట్లా దాటిన ఒక పక్కకు తల ఉంచారు, అంటే ఏదో మీద పడినప్పుడు ఒక కాపాడుకుంటానికి ఏదో చెయ్యి అడ్డం పెట్టి, అప్పుడు ఆ గజమాల మరి పక్కనే కనపడాలి కదా మనకి, అది ఆ లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు?
అవును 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 నన్ను చా సరే ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందంటే ఒకదాన్ని హేతుబద్ధంగా ఇలా అలా అని మాట్లాడితే వెంటనే వెళ్ళి అటువైపు నుంచి మాట్లాడుతున్నారని నేను చూశాను. ఇప్పుడు అంతేందుకు
నేను చూసిన విజువల్ని బట్టి మాట్లాడుతున్నాను సార్ మనం అంతవరకే.
నిజమే నేను చెప్తుంది, దాన్ని ఆ రాత్రి వేశారు. ఇప్పుడు జగన్పై రాళ్ళు అని పెట్టారండి, దాడి అని కూడా వాడలేదు ఒకరు. రాళ్ళు పడలేదే, పడింది ఒక రాయో రెండు రాళ్ళు. రాళ్ళు అని ఎప్పుడు అంటారు? ఉదాహరణకు ఉదాహరణకు మొన్న ఎవరో వెనక నుంచి కనపడకుండా చెప్పేశారు, దాన్ని చెప్పు విసిరినారు, ఇది అంతవరకు మనం చెప్తాము. ఈరోజు చంద్రబాబు మీద ఏమో గులకరాయి దూరంగా పడిందని ఆయనే చెప్తుంటే ఈరోజు రాళ్ల దాడి అని హెడ్డింగ్ పెడతారు. ఇది ఎలా కుదురుతాయి ఇవన్నీ? పొంతన లేని ఒక విషయాలు. కాబట్టి ఇవన్నీ ఎవరి మీద దాడి జరిగినా తప్పు, దాడులకు ప్రజాస్వామ్యంలో తావులేదు. అలాగే అధికారులు కూడా ఏమైనా వైఫల్యాలు వాటి గురించి చర్చించుకొని వాటి మీద చర్యలు తీసుకోవచ్చు. ఎన్నికల సంఘం అధీనంలో ఉంది కాబట్టి ఎన్నికల సంఘం మీనా కూడా చాలా తీవ్రంగా ఆందోళన చెందారంటున్నారు. వాటి మీద రంగంలోకి దిగాలి.
ఆయన కూడా ఇందాక సిపి గారు ఒక సిట్ ఏర్పాటు చేశారు, ఒక నలుగురు ఎస్పీ స్థాయి అధికార ఆధ్వర్యంలో ఒక నలుగురు అధికారులతో పెట్టామన్నారు. సో ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయింది కాబట్టి వీళ్ళు జాగు చేసే వ్యవహారం ఏం లేదు, ఇమీడియట్గా they need to submit a report.
SIT ఏర్పాటు చేశారు, రెండు లక్షల ఏదో బహుమతి ఇస్తాము చెప్తే అని ప్రకటించారు, అదుపులోకి తీసుకున్నారని.
ఒక నలుగురిని అదుపులోకి తీసుకున్నారు కూడా వచ్చింది అనుమానితుల్ని,
నా ఉద్దేశం తొందరగా ఉన్న సమాచారం షేర్ చేస్తే మంచిది ప్రజలతో, ట్రాన్స్పరెంట్గా.
అనవసరమైన అంబిగ్యూటీ వస్తుంది.
మీరు అలా ఉన్న కొద్దీ ఎవరి కథలు వాళ్ళు ప్రచారం చేయటం, ఎవరి కోణాలు వాళ్ళు చేయటం. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు సిబిఐతో దర్యాప్తు జరిపించాలని అడిగారు. దాడే జరగకపోతే ఇంకా దర్యాప్తు ఏముంది? పోనీ సిబిఐ ఉద్ధరిస్తుందా అంటే మీరు ఇప్పుడు అదే పనిగా చెప్తున్న కోడికత్తి ఇంతవరకు తేల్చలేదు, అది సిబిఐ కాదు ఎన్ఐఏ చేతిలో ఉంది.
అంటే గతందే తేలలేదే. మీరు డ్రామా అంటుంది, వాళ్ళు కూడా డ్రామా అని తేల్చుంటే ఈ పాటికి ఏ సమస్య ఉండేది, ఏం తేలలేదే. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయమైన కక్షలు, కోపతాపాలు, పోటీలు వేరండి. ఈరోజు ఈయన మీద జరిగింది ఇన్సిడెంటల్గా నేను నేను సాయంత్రం మాట్లాడుతూ, ఇప్పుడు జగన్ మీద జరిగింది కాబట్టి డ్రామా అది ఇది అంటున్నాము, మరి పవన్ మీదో లేకపోతే చంద్రబాబు మీద జరిగితే కూడా ఇలాగే అంటామా, ఇంకా జరిగే ప్రతి దాడి అని నేను అంటున్నాను. అంతలోపలే అక్కడ రాయబడిందని ఇక్కడ రాయబడిందని వార్తలు వచ్చాయి ఉదాహరణకు. మరి వాటిని ఏమనాలి? వాటిని కూడా అంటే అందరూ పని కట్టుకొని డ్రామాలు ఆడే వాళ్ళందరూ రాళ్ళు విసిరే కార్యక్రమంలో ఉన్నారా
మరి అది వాళ్ళందరికీ ఈరోజు ఉపాధి దొరికింది రాష్ట్రంలో అనుకోవాలి ఇంకా.
అని అనుకోవాలి. ఇంకా ఉపాధి అంతకుముందు మరి పవన్ కళ్యాణ్ నన్ను బ్లేడ్లతో కోస్తారు అన్నారు అని మనం ఆ రోజు కూడా మాట్లాడాము. భద్రత కల్పించాలి, ఇవి ఇట్లాంటివి బయట చెప్పే కంటే పోలీసులకు చెప్పి ఇది చాలా మంచిదని, అంటే అది దాన్ని కూడా డ్రామా అనొచ్చా? ఇలా డ్రామా డ్రామా అన్ని డ్రామాలే అయితే ప్రజా జీవితంలో అసలు విశ్వసనీయతే ఉండనక్కర్లేదా?
ఓకే.
అవ అవతలవాడిది డ్రామా, మాదే సత్యం, మా మీద దాడేమో దారుణం, వాళ్ళ మీద దాడేమో నాటకం అని కనుక రాజకీయ పార్టీలు మాట్లాడడం మొదలు.